వైష్ణవి, వీళ్ళంతా ఏం చేస్తున్నారు?
వీళ్ళంతా మట్టి విగ్రహాలు చేస్తున్నారు.
ఈ మట్టిని ఎక్కడ నుంచి తీసుకువస్తారు?
ఈ మట్టిని చెరువులను పూడిక తీసి మట్టిని తీసుకువచ్చి విగ్రహాలను తయారు చేస్తారు.
మధు, vinayakachavithi ఎందుకు జరుపుకుంటారు?
vinayakachavithi భారతీయుల అతి ముఖ్య పండుగలో ఇది ఒక పండుగ. మనం భాద్రపద మాస శుక్ల చతుర్థి నాడు జరుపుకుంటాం. పార్వతీదేవి మేన నలుగు మట్టి నుంచి వినాయకుడు జన్మించాడు. అందుకని ఆయన విగ్రహాన్ని మట్టితో చేయాలి. మట్టి వినాయకుడిని పూజించడం అంటే మన ప్రకృతిని పూజించడంతో సమానం. మనకు జీవాన్ని, జీవితాన్ని, మనుగడని ఇస్తున్న ప్రకృతి పూజించే అవకాశం మనకు vinayakachavithi ద్వారా లభిస్తుంది.
ఈ మధ్య కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన వినాయక విగ్రహాలను ఉపయోగిస్తున్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే ఇది దాదాపు ఒక విష పదార్థంతోనే సమానం. దీనివల్ల వాతావరణ కాలుష్యం పెరుగుతుంది. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేసిన వినాయక విగ్రహాలను నిమజ్జనం చేయడం నీళ్లు కలుషితం అవుతున్నాయి. కాబట్టి మట్టి వినాయకుడిని పూజించడం పర్యావరణానికి మంచిది.
మనం vinayakachavithi గణపతిని పూజించడానికి కొన్ని రకాల ఆకులు వాడతాం కదా, వాటి ప్రాముఖ్యత ఏంటి రిషి?
చాలా మంచి ప్రశ్న అడిగావు మహేష్ సార్. vinayakachavithi 21 రకాల పత్రాలను ఉపయోగిస్తారు. ఈ పత్రిలో చాలా వరకు ఔషధ ప్రయోజనాలు ఉన్నాయి. ఈ పత్రితో పూజ చేసి నీటిలో నిమజ్జనం చేయడం వల్ల నదుల్లో నీటిని కొంతవరకు శుద్ధి చేయడంలో తోడ్పడతాయి. ఈ నీటిని ఇతర జంతువులు తాగడం వల్ల వాటికి కూడా ఈ ఔషధ గుణాలు ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు.
అందుకేనా మనం వినాయకుడితో పాటు పత్రిని కూడా నీటిలో నిమజ్జనం చేస్తాము.
vinayakachavithi రోజు కుడుములు, ఉండ్రాలు ఎందుకు తయారు చేస్తారు?
నాకు తెలుసు వైష్ణవి, ఇది వర్షాకాలం కదా, మనలో జీవక్రియల పనితీరు నెమ్మదిస్తుంది. దానితో అరుగుదల తగ్గి మందగిస్తుంది. కాబట్టి బియ్యపిండితో ఆవిరి మీద చేసిన వంటకాలను తినడం వల్ల అరుగుదల బాగుంటుంది, భారంగా అనిపించదు. ఈ వర్షాకాలంలో ఆహార విషయంలో శ్రద్ధ తీసుకోవడం తప్పనిసరి. కాబట్టి ఆవిరి పైన ఉడికించిన వాటిని తినడం మంచిదని భావిస్తారు. అందుకే గణపతికి కుడుములు, ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడతారు.
मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्। अनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्।
न ते तरातिभीकरं नवोदितार्कभास्वरं न मत्सुरारिनिर्जनं न तादिकापदुद्धरम्। मुदाकरात्तमोदकं सदा विमुक्तिसाधकं कलाधरावतंसकं विलासिलोकरक्षकम्।
మీ అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు.
गणनायकैकनायकं विनाशिते भदैत्यकं नताशुभाशुनाशकं नमामि तं विनायकम्।